ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? దోసకాయ టమోటా కర్రీ, పులుసు కాదు, గ్రేవీ కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, వైట్ రైస్లోకి అద్భుతంగా ఉంటుంది. ప్రాసెస్లోకి వస్తే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. నేను ముందుగానే చిన్న సైజులో ఉన్న 4 టమోటాలని, ఒక ఆనియన్ని, 1 పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇవి కూడా యాడ్ చేసుకుని ఒక దోసకాయ తీసుకుని పీల్ అవుట్ చేసుకుని విత్తనాలు ఏమీ లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కడాయిలో యాడ్ చేసుకోవాలి. అంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి తిప్పుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వాటిల్లో ఉన్న వాటర్ అన్ని ఊరి ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి. దోసకాయ ముక్క ఉడకటాకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మగ్గించుకుంటున్నాను. వాటర్ కూడా ఎగిరిపోయిన తర్వాత 2 స్పూన్స్ కారం యాడ్ చేసి, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఒకసారి తిప్పుకుని మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని నూనె పైకి తేలే వరకు మగ్గించుకోవాలి తిప్పుకుంటూ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసవిలో దోసకాయ తింటే బాడీకి చలువ చేస్తుంది, చాలా మంచిది. కొందరికి ఈ దోసకాయ టమోటా కర్రీ అంటే ఇష్టం ఉండదు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, వద్దనకుండా ఇష్టంగా తింటారు. చూసారు కదా నా వీడియో, మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.